స్మార్ట్ ఫోన్లపై ఆఫర్లే ఆఫర్లు. వన్ ప్లస్, శాంసంగ్ మొబైల్స్పై అమెజాన్ డీల్స్. పండగ సీజన్ వేళ స్మార్ట్ ఫోన్లపై ఆఫర్ల జోరు కొనసాగుతోంది. ఇప్పటికే ఫ్లిప్కార్ట్, అమెజాన్ వంటి సంస్థలు మొబైల్స్పై భారీ ఆఫర్లను ప్రకటించాయి. తాజాగా OnePlus eleven R, Samsung Galaxy S twenty one F E మొబైల్స్తో పాటు మరికొన్ని ఇతర ఫోన్లపై కిక్ స్టార్టర్ డీల్స్ను అమెజాన్ ప్రకటించింది. అమెజాన్ అతిపెద్ద షాపింగ్ ఈవెంట్లలో ఒకటైన గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ సేల్ మరికొద్ది రోజుల్లో ప్రారంభం కానుంది. స్మార్ట్ ఫోన్లపై ధర తగ్గింపుతో పాటు డెబిట్, క్రెడిట్ కార్డుపై పది శాతం వరకు ఇన్స్టంట్ డిస్కౌంట్స్ను అందించడానికి అమెజాన్ ఎస్బీఐతో భాగస్వామ్యం కుదుర్చుకుంది. వన్ ప్లస్ లెవెన్ ఆర్పై డీల్స్. ఇండియన్ మార్కెట్లో OnePlus eleven R smart phone ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ధరతో లాంచ్ అయింది. ఈ మొబైల్ను అమెజాన్ గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్లో ఇరవై ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి కొనుగోలు చేయవచ్చు. దీంతోపాటు కస్టమర్లు బ్యాంక్ ఆఫర్లను ఉపయోగించడం ద్వారా ఇరవై ఆరు వేల ఏడు వందల నలభై తొమ్మిది ధరలో దీన్ని కొనుగోలు చేయొచ్చు. ఈ ఫోన్లో Qualcomm Snapdragon eight plus Gen one ప్రొసెసర్తో పాటు ఆరు పాయింట్ ఏడు inches super fluid AMOLED display, నూట ఇరవై హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్ ఉంది. బ్యాటరీ ఐదు సున్నా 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 ఎంఏహెచ్, ఒక వంద వోట్ ఫాస్ట్ ఛార్జింగ్కు సపోర్ట్ చేస్తుంది. Samsung Galaxy S twenty one ఎఫ్ఈపై భారీ ఆఫర్లను ప్రకటించింది. ఈ స్మార్ట్ ఫోన్ డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రైస్తో మార్కెట్లో రిలీజ్ అయింది. అయితే అప్పటి నుంచి దీని ధర చాలాసార్లు తగ్గించారు. ప్రస్తుతం అమెజాన్ సేల్స్లో దీన్ని ఇరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి కొనుగోలు చేయొచ్చు. ఈ ఫోన్లో ఆరు పాయింట్ నాలుగు inches dynamic AMOLED two X display నూట ఇరవై హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్తో వస్తుంది. ఐదు సున్నా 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 ఎంఏహెచ్ బ్యాటరీ ఉంది. ఇవి మాత్రమే కాకుండా iQOO G nine S Pro ఐదు five G, Realme Narzo seventy Turbo five G, Lava Blaze వంటి ఇతర స్మార్ట్ ఫోన్లలో కూడా ఇలాంటి అదిరే డీల్స్ అందుబాటులో ఉన్నాయి. కొనుగోలుదారులు అమెజాన్ గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్లో వీటిని మంచి ఆఫర్లతో కొనుగోలు చేయొచ్చు. ఈ ఫెస్టివల్ సేల్ సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రారంభమవుతుంది. ప్రైమ్ మెంబర్లకు ఇరవై నాలుగు గంటల ముందే, అంటే సెప్టెంబర్ ఇరవై ఆరు నే ఈ సేల్ అందుబాటులోకి రానుంది.